రుద్రాపురం గ్రామంలో త్రాగునీటి కష్టాలు ప్రజలను వెంటాడుతున్నాయి. గుక్కెడు నీటి కోసం కిలోమీటర్ల దూరం నడవాల్సిన దుస్థితి ఏర్పడింది. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా చింతలమానపల్లి మండలం రుద్రాపూర్ గ్రామంలో మిషన్ భగీరథ నీళ్లు రాక గుక్కెడు నీటి కోసం గొంతులు తడుపుకోవడానికి గ్రామస్తులు అష్టకష్టాలు పడుతున్నారు. కిలోమీటర్ల దూరంలో ఉన్న వాగులో చెలిమలు తోడుతూ చెలిమల్లో వచ్చిన త్రాగునీటిని నానా ఇబ్బందులు పడుతూ బిందెలు, క్యాన్లు పట్టుకొని మోసుకొని తెచ్చుకోవాల్సిన పరిస్థితి నెలకొంది. పలుమార్లు అధికారులకు, ప్రజాప్రతినిధులకు త్రాగునీటి కోసం ఇబ్బందులు పడుతున్నామని రుద్రాపూర్ గ్రామస్తులు విన్నవించుకున్న అధికారులు, ప్రజాప్రతినిధులు మాకెందుకులే అన్నట్లు ఉండి పట్టించుకోవడం లేదని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి త్రాగునీటి సమస్యను పరిష్కరించాలని రుద్రాపూర్ గ్రామస్తులు కోరుతున్నారు.
లేదు ఊరి గురించి. అవునమ్మా, పిల్లలు వస్తారా లేదా? తల్లులు.
అసలు ఇన్ని సంవత్సరాలు అవుతుంది.
Can देना पता मैंने ना भरते।
देना, वो भरला की?
ये क्या ना? नाही, आमचं कॅन आहे अजून एक.
నీళ్ళు వస్తలేవా అమ్మా?
कॅन आहे, पाहून का तुझी can द्या.
మీకు మిషన్ భగీరథ నల్లలు లేవా? కనెక్షన్ కూడా ఇవ్వలే?
ఏ లేదు, ఒట్టిగా నల్లాలు
ఎక్కడ నల్లాలు ఇంటి ఇంటికి వేసిండ్రు. అంతే ఇక.
ఆ.
నీళ్ళు లేవు.
మరి ఇది పైప్ వేసిండ్రా?
పైపు వేసిండ్రు, అట్లనే ఉన్నాయి నల్లాలు. ఇంకా ఫిట్ చేసిండ్రు కానీ నీళ్ళు వస్తలేవు.
ఒక్క ఇంటికి కూడా వస్తలేదా?
ఒక్క ఇంటికి లేదు,
ఊరికి అత్తలేదు. సరేనా?
మరి ఎక్కడ చెప్పలేదు తహసీల్దార్కు, ఎంపీడీఓకు?
ఇక ఎవరు పెద్ద మనుషులు చెప్తే ఇక పెద్ద
ఎంపీడీఓకు మరి మీ బాధలు ఎట్లా అమ్మా ఇట్లా?
చేసిండ్రు, వీడియో తీసిండ్రు, అట్లనే పోయిండ్రు. 15 వారం రోజుల క్రితం అంతే.
మొత్తానికి ఇప్పుడు మీ సమస్య ఏంటిది చెప్పండి. వాటర్ ప్రాబ్లం కదా? వాటర్ ప్రాబ్లం ఇది ఎన్ని సంవత్సరాల నుండి ఉన్నది మీకు? ఒక 10-15 సంవత్సరాల నుండి ఉన్నది కదా? ఇది ఇంత మంచిగా కేసీఆర్ మంచి మిషన్.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai Homeo Stores and Clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai Homeo Stores and Clinic. Diabetes, కీళ్ళ నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai Homeo Stores and Clinic.
మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.